హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ vinayakachavithi. ఈరోజు నేను వచ్చేసి వినాయకుడికి ఇష్టమైన పాశం చేస్తున్నాను ఇంట్లో. దీన్ని చూసి మీరు ఎవరు ట్రై చేయొద్దు, నేను మాత్రం యూట్యూబ్లో అండ్ కొంచెం డౌట్ వస్తే మా అమ్మని అడిగి చేస్తున్నాను. ఇది First time అండి ఇన్ని రోజుల్లో నేను పాయసం చేయటం. ముందుగా ఇలా పిండిని ముద్దగా రెడీ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత తాడుకలు అనేవి రెడీ చేసుకోవాలి. అవి రౌండ్గా అయినా సరే పొడవుగా అయినా సరే మనం రెడీ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు నేను చూపిస్తాను వీడియోలో, అలా చేయండి.
ఇది నాది, ఇది నాది.
దీనికి యూనిట్స్ ఏం రాలేదు, తీసుకో.
ఇలా ఒకసారి చూసుకోవాలి పిండి ఎలా జరిగి అంటే మెత్తగా అయిందా లేదా అనేది చూసుకొని చేసుకోవాలి. రౌండ్స్వి కొన్ని, పొడవుగా కొన్ని చేసుకోవాలి. ప్లేట్లో కొంచెం పిండి వేసుకొని దాన్ని ఒక్కొక్కటి అతుక్కోకుండా ఉండడానికి కొంచెం పొడి పిండి వేసుకొని దాంట్లో వేయాలి. ఇలా అన్నీ రెడీ చేసుకున్న తర్వాత కొన్ని కొలతతో ఉన్న నీళ్ళను మనం ఎంతైతే పిండి వేసుకుంటున్నామో అది కొలతతో ఉన్న పిండిని వేసుకొని రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న వాటిని ఇది వచ్చేసి పిండి షుగర్తో పాకం పట్టామండి. ఇలా మసులుతున్న నీళ్ళలో మనం ముందుగా రెడీ చేసుకున్న కొబ్బరి అండ్ తాడకలన్నీ పిండితో రెడీ చేసినవన్నీ దాంట్లో వేసుకోవాలి. అండ్ డ్రై ఫ్రూట్స్ కూడా ఉంటాయి, అది కూడా వేసుకోవచ్చు.
ఇక్కడేం చేస్తున్నావు? ఏదైనా పెద్ద న్యూస్ చెప్పొచ్చుగా.
అవి బాగా ఉడికిన తర్వాత, నీళ్ళల్లో బాగా ఉడికిన తర్వాత మనం ఏదైతే పాకం చేసామో షుగర్ కానీ దీంట్లో బెల్లం కానీ వేసుకోవచ్చు. నేను షుగర్తో రెడీ చేశాను. ఇది పిండితో వాటర్ చేసేసి దీన్ని బాగా ఉడుకుతున్న తాడకల్లో వేయాలి.
ఏంటి అలా చూస్తున్నావు? ప్రాణంలో ఇంకో ప్రాణం. ఆలోచిస్తే ఎంత స్ట్రేంజ్ కదా.
ఉండే ప్రాణం కాదుగా. కొన్నిసార్లు నేను నెగటివ్ అయినా బాగుండు అనిపిస్తుంది. ఈ పంజరం నుంచి అయినా బయటపడచ్చు. నీకు అర్థం కాదులే.
ఇలా పిండిని కలుపుతూ వేసేసుకోవాలి, లేదంటే గడ్డ కట్టిపోతుంది. సో అందుకని కలుపుతూ మెల్లిగా వేస్తూ ఉన్నాను.
బాగానే ఉంది కదా, ఏం పని ఉండదు, మంచి ఫుడ్, బాగా చూసుకుంటారు. నువ్వు ఒక్కసారి ఉన్నాడు కదా. పాపం.
తర్వాత పాశంలో మీరు ఎప్పుడైనా పాలు పోసుకొని తాగారా? ఇలా పాలు వేసుకొని కూడా మనం పాయసం తినొచ్చు అనమాట. ఇలా పాలు పోసుకొని బాగా కలుపుకొని యమ్మీ యమ్మీగా తాగొచ్చు.